Welcome to the Crime Counter News India channel. అర్హులైన వారికి లేట్ బర్త్ సర్టిఫికెట్లను అందజేసిన వేటపాలెం ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ. వేటపాలెం బుధవారం వేటపాలెం మండలం తాసిల్దార్ కార్యాలయం నందు మండలంలోని చల్లారెడ్డిపాలెం పంచాయతీ, రామన్నపేట పంచాయతీల పరిధిలోని కొనిజేటి నగర్ కాలనీ, వినాయకపురం, బాపయ్య నగర్, న్యూ రోసయ్య కాలనీ, పార్వతీపురం కాలనీలకు చెందిన పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి ఆధార్ లేని నలభై మంది యానాదులకు ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకున్నటకు బాపట్ల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్డీఓ ద్వారా వచ్చినటువంటి లేట్ బర్త్ సర్టిఫికెట్లు వేటపాలెం ఎంఆర్ఓ పి శివపార్వతి మరియు ఎంపీడీఓ రాజేష్ చేతుల మీదుగా లబ్ధిదారులకు యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధికార ప్రతినిధి ఏకశెట్టి నరసింహారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటగిరి సంజీవరావు, రాష్ట్ర యూత్ ఆర్గనైజర్ గంధర్ల నరేష్, బాపట్ల జిల్లా అధ్యక్షుడు నక్క నాగేశ్వరరావు, రామన్నపేట వార్డ్ మెంబర్ చౌటూరు లక్ష్మి, వేటగిరి ఆదెమ్మ, పొట్లూరు శ్రీను, పొన్నం బాలయ్య, జాలయ్య, చేవూరు పావని, మల్లవరపు కోటేశ్వరరావు, ఇండ్ల గురవయ్య లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.
జై యానాది, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
జై యానాది. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
ఈరోజు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ, పుల్లరవాలు పంచాయతీ, సల్లారెడ్డిపాలెం పంచాయతీ, వేటపాలెం పంచాయతీ, పందలపల్లి పంచాయతీ, ఈ పంచాయతీల్లో ఉన్నటువంటి యానాదులకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు గత నెల క్రితం ఒక నూట ఇరవై మందికి ఇవ్వటం జరిగిందండి, ఆధార్లు లేని వారికి. అలాగే ఈరోజు ఇంకొక నలభై నుంచి యాభై మందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు పూర్తిగా యానాదులకే ఇప్పించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య ఒక సమస్య ఇక్కడ ఎదురవుతుంది యానాదులకి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఒక్కటే కాదు, రెండో ప్రూఫ్గా ఏదైనా పెట్టమని చెప్పి కంప్యూటర్ ఆపరేటర్స్ మాకు చెప్పడం జరిగింది. అది సంబంధిత ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారి దగ్గర ఈ యొక్క డిస్కషన్ మేము చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు ఏం చేయాలనే దాని మీద. దీనికి ఈరోజు ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమానికి మా యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధికార ప్రతినిధి ఏకశ్రీ నరసింహారావు గారిని ముఖ్య అతిథిగా ఈ రోజున మేము ఆహ్వానించుకోవడం జరిగింది. అలానే జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి నక్కా నాగేశ్వరరావు గారు కూడా ఈ రో ఈ యొక్క కార్యక్రమానికి మేము సంపూర్ణంగా ఆహ్వానించుకున్నాం. ఇందులో భాగంగా వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ప్రతి ఒక్క యానాది సంఘం నాయకులు కూడా స్టేట్లో ఎవరైనా కానీ ఈ ఆధార్ల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ రోజు నుంచి కూడా రేషన్ కార్డులు ఈ యొక్క సర్వర్ కూడా వచ్చిందని చెప్పి మాకు తెలియజేశారు. దీని మీద కూడా ఎందుకంటే మన యానాదులకి పెడతానంటే ఆశ, కొడతానంటే భయం, ఈ యొక్క నినాదంతో మన వాళ్ళు పనిచేస్తుంటారు. పిలిస్తే కనుక రారు దేనికి కూడా. కానీ కొంతమంది చేస్తున్న పనిని కూడా మన మీద బురద చల్లే విధంగా మన యానాదుల్లో కొంతమంది నాయకులు మన వాళ్ళకే అడ్డుపడుతున్నారు. దయచేసి వారికి చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అడ్డుపడబాకండి, మీకు చేతనైనంతట్లో మీరు కూడా మన జాతిలో నాయకులుగా ఉన్న నేరానికి మీరు కూడా మన వాళ్ళకి ఒక మేలుకరంగా ఉండే విధం date of birth certificate, Aadhaar card, voter card ఇవన్నీ ఉంటేనే ఒక ప్రభుత్వం అనేది మనకు స్పందించిద్ది. అవన్నీ లేక ఎంతోమంది మనకు రావాల్సినటువంటి ప్రభుత్వ పథకాలకు ఎంతోమంది ఒక నిరాశలైపోతున్నారు, దిక్కులేని వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి దీన్ని గమనించుకొని ప్రతి ఒక్క యానాది సంఘం నాయకులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీటి మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాక్స నరసింహరావు గారికి, జిల్లా అధ్యక్షులు నక్కా నాగేశ్వరరావు గారికి, అలాగే మండలంలో ఉన్నటువంటి మహిళా నాయకురాలు వేటకి రాధమ్మ గారు, అలానే చేవూరి పావని గారు, సిహెచ్ లక్ష్మి గారు, అలాగే యూత్ స్టేట్ లీడర్గా పనిచేసినటువంటి గందళ్ళ నరేష్ గారు, మన కాలనీ పెద్దలు పోట్లూరు శ్రీను గారు, చేవూరు శ్రీను గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, వేటపాలెం మండలంలో ఎస్పెషల్లీ ఎస్టీ కమ్యూనిటీలో ఉన్న యానాది కమ్యూనిటీస్కి గతంలో కూడా మనం బర్త్ సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. అది చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ బర్త్ సర్టిఫికేట్ లేకపోవటం వల్ల, వాళ్ళకు ఆధార్ లేకపోవటం వల్ల అనేకమైన ప్రభుత్వ పథకాలని వాళ్ళు దూరం కావాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఇక్కడ మన ఆ, స్టేట్ టీము ఉన్న నరసింహులు గారు, అట్లాగే ఆదెమ్మ గారు, తర్వాత సంజీవరావు గారు, తర్వాత నరేష్ గారు, వీళ్ళందరూ సహకారంతో గతంలో నూట పది బర్త్ సర్టిఫికేట్లు ఇవ్వటం జరిగింది వేటపాలెం మండలంలో. ఈరోజు నేను మన తహసీల్దార్ కలిసి మరో నలభై ఇవ్వటం జరిగింది. దాదాపుగా పూర్తయింది. ఇంకా ఇరవై ముప్పై పెండింగ్ ఉంటాయి. వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళకు కూడా బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చి తర్వాత మన మండలంలోనే సచివాలయంలో ఉన్న ఆధార్ సెంటర్ ద్వారా వీళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇవ్వటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈ పథకాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ, ఈ సహకరించిన మన స్టేట్ టీము, తర్వాత సంజీవరావు గారు, తర్వాత నరేష్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.